తెలంగాణలో మద్యం దుకాణాలు దరఖాస్తు గడువు పెంపు. అవును, తెలంగాణలో మద్యం దుకాణాలకు సంబంధించి దరఖాస్తు చేసుకోవడానికి టైం అయితే పొడిగించడం అయితే జరిగిందనమాట. తెలంగాణలో కొత్త మద్యం దుకాణాల కేటాయింపునకు సంబంధించి దరఖాస్తుల గడువును ప్రభుత్వం పొడిగించింది. ఈ నెల 23 వరకు గడువు పెంచుతున్నట్లు ఎక్సైజ్ శాఖ కమిషనర్ అయితే ప్రకటించారు. బీసీ బంద్, బ్యాంకుల బంద్తో దరఖాస్తు చేసుకోలేమన్న ఫిర్యాదులతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు పేర్కొన్నారు. ఔత్సాహికుల విజ్ఞప్తి మేరకు దరఖాస్తుల గడువు పెంచుతున్నట్లయితే తెలిపారు. దీంతో ఈ నెల 23న జరగాల్సిన మద్యం షాపుల డ్రా వాయిదా పడింది. ఈ నెల 27న కలెక్టర్ల సమక్షంలో ఈ డ్రా తీయనున్నారు. రాష్ట్రంలో కొత్త మద్యం విధానానికి సంబంధించి గత నెల 26న దరఖాస్తుల స్వీకరణ ప్రారంభమైంది. క్రితం సారి మద్యం విధానంలో 2 లక్షలు ఉన్న రుసుం ఈసారి 3 లక్షలకు పెంచారు. మొత్తం 2620 మద్యం దుకాణాలు దరఖాస్తులకు ఆహ్వానించగా దానికి 85,85,000 వరకు కూడా అక్కడ దరఖాస్తులు అయితే వచ్చినాయి. నిన్న ఒక్కరోజే 38,000 దరఖాస్తులు అయితే వచ్చినాయి అనమాట. సో ఏది ఏమైనా మొత్తంగా 23 వరకు కొత్త మద్యం దుకాణాలకు సంబంధించి అవకాశం అయితే ఉంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.